ప్రపంచ కార్మిక దినోత్సవమైన మేడేను అన్ని వర్గాల కార్మికులు పండుగ వాతావరణం నిర్వహించుకోవాలని సిపిఎం మండల కార్యదర్శి బెల్లంకొండ వెంకటేష్, సీఐటీయూ మండల కన్వీనర్ రాజు పిలుపునిచ్చారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలోని సిపిఎం కార్యాలయం నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక చట్టాలను అమలు చేయాలని కోరుతూ కార్మికులు వీరోచితంగా పోరాడి ప్రాణత్యాగం చేశారన్నారు. వారి స్ఫూర్తితో మే ఒకటవ తేదీన అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు ఈ పండుగను ఉత్సవంలో జరుపుకోవాలని, గ్రామ గ్రామాన ఎర్ర జెండాలను ఎగురవేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అన్ని వర్గాల కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు రామగల అశోక్, గంధమల్ల మనోహర్, సుధాకర్, ఐలయ్య పాల్గొన్నారు.
ఈ మేడే ఒకటవ తేదీన ప్రజలందరూ పండుగలాగా జరుపుకోవాలని మండల ప్రజలకు పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆనాడు అమెరికాలోని చికాగో నగరంలో కార్మికులు అనేక ప్రాణత్యాగాలు చేసి కార్మిక చట్టాలను అమలు చేయాలని, పద్దెనిమిది గంటల నుండి ఎనిమిది గంటల పని దినాలు కావాలని చెప్పేసి వీరోచితంగా ఆనాడు చికాగో నగరంలో కార్మికులు పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ప్రాణం త్యాగం చేసినటువంటి చరిత్ర ఆనాడు ఆ కార్మికులకు ఉన్నది. ఈ పండుగను ఉత్సవంలాగా గ్రామ గ్రామాన ఎర్ర జెండాలు ఎగురవేసి మేడే ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ఎర్ర జెండాలు ఎగురవేయాల్సిందిగా సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున.